Midhuna rasi. మిథున రాశికి చెందినవారు మృగశిరలో 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందినవారు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం బాగుంటుంది. 14 ఆదాయం, 2 వ్యయం. కాబట్టి మిథున రాశి వారికి ఆదాయం బాగా కనిపిస్తుంది. రాజపూజ్యం 4, అవమానం 3. రాజపూజ్యం కూడా బాగానే ఉంది. మిథున రాశి వారికి ఈ సంవత్సరం విశేషం ఏంటంటే వీరికి మే 15 నుంచి జన్మరాశిలోకి గురువు వస్తాడు. మే 14 వరకు వ్యయంలో గురువు ఉంటాడు. వ్యయస్థానంలో శుభగ్రహం ఉంటే సద్వ్యయం అవుతుంది. అందువలన మే 14 లోపు ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. పిల్లలకి పెళ్ళిళ్ళు చేయటం, గృహప్రవేశం చేయటం, స్థలాలు కొనుక్కోవటం, లేదంటే పొలాలు, ఇంకా ఆభరణాలు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. మే 15 నుంచి జన్మరాశిలోకి గురు సంచారం. జన్మరాశిలో గురువు సువర్ణమూర్తిగా ఉంటాడు. సువర్ణమూర్తిగా ఉంటే ధైర్యంగా పనిచేస్తారు, మీరు ఉత్సాహంగా కనిపిస్తారు. కొత్త విషయాలు కనిపెట్టాలనే ఆలోచనతో అడుగులు వేస్తారు, ఫలితం సాధిస్తారు. విద్యార్థులు ముఖ్యంగా అన్ని విషయాలు తెలుసుకుంటారు, అవగాహన చేసుకుంటారు, ఆకళింపు చేసుకొని ఉత్తమ ఫలితాలు సాధిస్తారు విద్యార్థులు. ఉద్యోగస్తులకు కూడా పదోన్నతి లభించే అవకాశం ఉంది. ఆర్థికంగా మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అన్ని రకాల వృత్తుల వారు సంతృప్తిగా జీవిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం లభిస్తుంది. సంతానం లేని వారికి సంతానం, పుత్ర సంతానం కూడా కలిగే అవకాశం ఉంది. వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. వ్యాపార రంగంలో వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. శని మీనస్థానంలో సంచారం. మీనం అనేది మోక్షస్థానంగా చెప్తారు. అందువలన ఈ సంవత్సరం మిథున రాశి వారు కర్మస్థానంలో శని ఉండటం వలన ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు.
దశమ స్థానంలో శని ఉంటే కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. వృత్తిపరంగా చిక్కులు ఎదురవుతాయి. మీరు నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు ఎక్కువగా మాట్లాడితే నష్టం కూడా ఎక్కువ అవుతుంది. మీకు రావాల్సిన ఆస్తి చివరిలో లభిస్తుంది. వివాదాల వలన నష్టం వస్తుంది. పితృకార్యాలు దిగ్విజయంగా నిర్వహిస్తారు. మీ నిజాయితీ మీకు ఉపకరిస్తుంది. కానీ పనులు వాయిదా వేయవలసి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి ప్రోత్సాహం లభిస్తుంది. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు చేస్తారు. కుంభంలో రాహు అంటే భాగ్యస్థానం, 9వ స్థానం, తండ్రి గురించి చెప్పే స్థానం. ఆ స్థానంలో పాపగ్రహమైనటువంటి రాహు సంచారం వలన తండ్రికి అనారోగ్యం, పితృ సంబంధీకులైనటువంటి వాళ్ళకి అనారోగ్య సమస్యలు, వాళ్లతో చిక్కులు, కష్టాలు, కోర్టు వివాదాలు ఇలాంటివి ఏర్పడే అవకాశం ఉన్నది. వృత్తిపరంగా మీకు చిక్కులు వచ్చినా గురువు సువర్ణమూర్తిగా జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అందువలన మేలు జరిగే అవకాశం ఉంది నిదానంగా. ఏదేమైనా సమస్యలన్నీ అధిగమించి ఆదాయం వైపు మీరు అడుగులు వేసి ఈ సంవత్సరం మంచి విజయాలు సొంతం చేసుకుంటారు.